ప్రభువు మీరు ఏదైనా చేశారనుకోండి, అది మీ వల్ల అయింది, చేశారు. చివరిలో ఏమనాలి? మాకు దేవుడిచ్చే జ్ఞానంతో మేము చేయాల్సింది మేము చేసాం, నేనేం గొప్ప చేయలేదు ఇక్కడ. ఇప్పుడు నేను ఉన్నాను, దేవుడు ఇచ్చిన సేవ నేను చేస్తున్నా అంతే, నేనేం గొప్ప చేయలే అక్కడ. దేవుడిచ్చిన పని నాకు అప్పగించిన పని నేను చేస్తున్నా. కుటుంబంలో నువ్వు ఉన్నావు, నీకు దేవుడిచ్చిన పని నువ్వు చేస్తున్నావు. సమాజంలో ఉన్నావు, దేవుడు నీకు ఇచ్చిన ఆధిక్యత బట్టి నువ్వు చేస్తున్నావు. అంతేగాని నా వల్లే అనేటువంటి స్వభావం రాకూడదు. నా వల్లే అనే స్వభావం రాకూడదు. పెద్దవాళ్ళు కొన్ని సామెతలు చెప్పేవాళ్ళు. ఒక ఆమంట ఉదయాన్నే ఒక కోడిని పెంచుతూ ఉందంట, పుంజుని పెంచుతూ ఉంటే ఏకుజామున ఆ పుంజు ఆ కోడి కూసేదంట. కోడి కూసేది ఏమవుద్ది? చా ఈ రోజునైతే అలారాలు ఉన్నాయి, సెల్ ఫోన్లు ఉన్నాయి, అలారం పెట్టుకుంటాం రకరకాలు. ఆ రోజు లేవు, కోడి కూస్తేనే తెల్ల తెల్లారినట్టు. కనుక ఆ కోడి కుయ్యగానే అందరు లేచి పనులు చేసుకునేవాళ్ళంట. ఈ ముసలావిడ ఆలోచన చేస్తుందంట, అరే రే రే మా కోడి కుయ్యబట్టి కదా వీళ్ళంతా లేస్తుంది, నాకుండా నా కోడి గుండే వీళ్ళు పని చేస్తుంది, నా కోడిని కానీ కుయ్యకుండా చేస్తే చూద్దాం చేసి అది వాళ్ళకి అట్లా కోడిని ఆపుతారా? ఆపలేరు, అది కోస్తాను. అందుకని ఏమేం చేసింది, నేను నా కోడి పోయి కొండ మీద కూర్చుందామని చెప్పని తీసుకెళ్ళి కొండ ఎక్కింది. ఏమే అందరు లేచారు, తెల్లారింది, పని చేసుకున్నారు, ఇరు పనుకోవాలి పోయారు. కొండకు పోయింది, ఆడ తిండి తిప్పలు లేక కోడి ఆమె మీద తెచ్చారంటాడు. అర్థమైందా? దీని అర్థం ఏంటి? నా వల్లే, నేనే కారణం, నా వల్లే సమస్తం జరుగుతుంది, నేను లేకపోతే ఏమీ లేదు ఇక్కడ, నా వల్లే. పొరపాటండి, అది సాతాను లక్షణము. నా వల్లే అనేటువంటి తత్వము సాతాను లక్షణం. మన నిమిత్తం మాత్రులు. మన చదవమ్మా ఏడవ అధ్యాయము పదిహేడు పది. అటువలే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసిందే చేసి ఉన్నామని చెప్పుడనెను. మేము దాసులము, నిష్ప్రయోజనమైన దాసు, ప్రయోజకులం కాదు మేము. నువ్వు చేసిన తర్వాత, నువ్వు చేశాక, చేయకముందు కాదు, చేయలేకపోతే కాదు, చేసిన వారు ఏమనాలి? నిష్ప్రయోజకులము. చేసిన వారు చేసిన వారు ప్రయోజకులు కాదా? వాళ్ళు ఆధిక్యత కలిగిన వాళ్ళు కాదా? ఓకే, దేవుడు ఏమన్నాడు? మీరు నిష్ప్రయోజకులు అనాలి చేసిన తర్వాత అంటాడు.